ఎన్ని రోజులు స్టార్ట్?
ఆన్లైనే లేదు ఇంకా.
2 రోజులకే 100 కోట్లు.
నేను కార్లో కూడా చెప్పుకుంటూ వచ్చాను. ఎక్కడికైనా చిన్న ఫంక్షన్ పోయినా ఏదో ఒకటి గిఫ్ట్లు ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చిన నాయకులు కన్నా.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కలెక్షన్ కింగ్ కాకాని, దమ్ముంటే నువ్వు చెప్పిన కాడికి వచ్చాం. 100 కోట్లు ఎక్కడ రీచ్లో అవినీతి జరిగిందో చూపించాలా? నువ్వు మామూలుగా జనాలతో రావు, నువ్వు వస్తే ఇజ్రాయల్తో వస్తావు. కాబట్టి ఆ ఇజ్రాయల్తోనే రా, ఇక్కడ చూపించు. మేము ఛాలెంజ్ విసురుతున్నాం. ఎన్డీఏ కూటమిలో ఏదైతే సర్వేపల్లి ప్రజానాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గంలో గ్రావెల్ని, ఇసుకని, భూములని కాపాడి ఆయన కంటికి రెప్పలాగా కాపాడి సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడితే, నువ్వు వచ్చిన తర్వాత ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి కొన్ని తరాలకి సరిపడా అవినీతిక అక్రమాలతో దోచుకొని ఈరోజు ఇంట్లో కూర్చొని వీడియోలు పెట్టుకుంటున్నావు. మరి ఇక్కడికి వచ్చిన ప్రతినిధులందరికీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు అందరూ వచ్చి కూడా ప్రెస్ మీట్ పెట్టబడలే. కాకాని గోవర్ధన్ రెడ్డికి సూటిగా సుత్తి లేకుండా నేను సమాధానం చెప్పగలను. నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకి నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు, అదేవిధంగా గ్రావెల్ దందా కనీసం 15 నుంచి 20 నుంచి 25 అడుగుల లోతు వరకు ఎత్తినటువంటి పరిస్థితులు నేను కూడా టేప్ పెట్టి కొలతేసినటువంటి విధానం. నువ్వు పెట్టిన కేసుల్లో నేను కూడా నా మీద కూడా 2 కేసులు పెట్టి తాగడానికి నీళ్లు లేవంటే అటువంటి అవినీతి పరుడు నువ్వు. 5 సంవత్సరాల పాటు నీకు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు పట్టం కడితే నువ్వు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద 18 కేసులు పెడతా కాలయాపన చేసి నీ తండ్రి గారి విగ్రహాలు పెట్టుకుంటా నువ్వు దోచుకొని దాచుకున్నావు తప్ప ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఎక్కడా కూడా అభివృద్ధి చేసిన దాఖలు. దమ్ముంటే రా, 117 పంచాయతీల్లో ఏ పంచాయతీలో ఎన్ని కోట్లు దోచుకున్నావో మేము నిరూపిస్తాం. నువ్వు రా, చర్చిలకు రా. ఇంట్లో కూర్చొని ముసుగేసుకొని ఒక ఫోన్ పెట్టుకొని సోషల్ మీడియాలో వాట్సాప్లో మాట్లాడడం కాదు. దమ్ము ధైర్యం ఉంటే ప్రజానాయకుడుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎక్కడికి పిలిచినా రానాడికి సిద్ధం. ఆయనతో పాటు ఎన్డీఏ కూటమి రావడానికి సిద్ధం. మీ నాయకుడు నువ్వు మాట్లాడే మాటలు ఎంత విడ్డూరంగా ఉన్నాయంటే పతివ్రత పరవాణం ఉంటే తెల్లారిందాక సల్లారలేదు అన్నట్టుగా ఉంది. కాబట్టి నీకు సుత్తి సుత్తి లేకుండా ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైనా సరే నిరూపించు. నువ్వు మంత్రి అవ్వంగానే కోర్టులో దొంగలు పడ్డారు అంటే నీ బుద్ధి అక్కడి నుంచే మొదలైంది. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు తెలుసుకున్న తర్వాతే డిపాజిట్లు కూడా లేకుండా ఓడించినటువంటి పరిస్థితి. ఇంకా సిగ్గు తెలుసుకో. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏందో చెప్పుకునేదానికి రా, దమ్ముంటే రా, మేము పిలుస్తున్నాం ఇక్కడ. నువ్వు రమ్మంటావా చెప్పు, వస్తాం. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడితే నీకు సమాధానం చెప్పనాటికి జనసేన పార్టీ నుంచి నేను సిద్ధంగా ఉన్నా, రా నిరూపించి ఎక్కడైనా సరే. కాబట్టి వైసీపీ నాయకులందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీరు పెట్టినటువంటి టార్చర్లు, మీరు పెట్టినటువంటి 5 సంవత్సరాలు మీరు చేసిన అవినీతి అక్రమాలన్నింటినీ కూడా త్వరలోనే బయటపెట్టి మీ అందరినీ కూడా జైలుకు పంపించేదానికి ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా సిద్ధంగానే ఉన్నారు. మీకు ఇంకా మాట్లాడుతున్నారంటే మీ మీద ఇంకా దృష్టి పెట్టరా, ఆ విషయం గుర్తుపెట్టుకో. ఒక్కసారి దృష్టి పెడితే మీ నాయకుడు ఈ సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి, ఈ సర్వేపల్లి మాజీ శాసనసభ్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా జైలుకు పోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఏదైనా వాస్తవాలు ఉంటే రా, లేదంటే గమ్మున ప్రశాంతంగా దోచుకున్నావు కాబట్టి, దాచుకున్నావు కాబట్టి దాంతో ఈ 5 సంవత్సరాల పాటు బయటికి రాకుండా కాలయాపన చేయి. త్వరలోనే నిన్ను జైలు పంపించేదానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.